వీక్షకులందరికీ నమస్కారం. భారతదేశంలో ఉచిత పథకాలు, సంక్షేమ పథకాలు పెద్ద ఎత్తున ప్రారంభమైన తర్వాత ఒకే పథకాన్ని ఒకే కుటుంబం అనేక సార్లు తీసుకోవడం మొదలైంది. దీంతో ఇక ప్రభుత్వం అలా కట్టడి చేయడం కష్టమైపోయి ఆధార్ కార్డు తీసుకొచ్చింది. ఉదయ్ ప్రముఖ సాఫ్ట్వేర్ సంస్థ ఇన్ఫోసిస్తో కలిసి ఆ వ్యవస్థను రూపొందించారు. సక్సెస్ఫుల్గా గడిచిన 20 సంవత్సరాలుగా అది ప్రజలకు సేవలు అందిస్తూ ఉంది. ప్రస్తుతానికి భారతదేశంలో 134 కోట్ల ఆధార్ కార్డులు విడుదల చేయడం జరిగింది. లైవ్లో ఉన్న కార్డ్స్ సంఖ్య. అయితే అనేక అనుమానాలు రావచ్చు. దేశంలో జనాభా 142 కోట్లు దాటిపోయింది. మరి ఆధార్ కార్డులు 134 కోట్ల దగ్గర ఎందుకు ఆగిపోయాయి అనే అనుమానం కూడా రావచ్చు. ఎందుకంటే పుట్టిన బిడ్డకే 3 నెలలకే ఆధార్ కార్డు, 30 రోజులకి ఆధార్ కార్డు, 15 రోజులకి ఆధార్ కార్డులు కూడా ఇస్తూ ఉన్న సమయంలో ఇంకా ఆధార్ కార్డు పరిధిలోకి రాని వారి సంఖ్య 8 కోట్ల మంది పైగా ఉంది అంటే అనేక అనుమానాలు వ్యక్తం అవుతా ఉన్నాయి. అక్రమంగా దేశంలో చొరబడ్డవారు అందరికంటే ముందే ఆధార్ కార్డు తీసుకుంటూ ఉన్నారు. పశ్చిమ బెంగాల్లో, హైదరాబాద్ ఓల్డ్ సిటీలో, ముంబై బంగ్లాదేశ్ కాలనీలో, అనేక రాష్ట్రాల్లో ఈ బంగ్లాదేశ్ నుంచి వచ్చిన దాదాపు 60-70 లక్షల మంది పోగుపడ్డారు గుట్టలు గుట్టలుగా. వాళ్ళందరికీ ఆధార్ కార్డులు ఉన్నాయి. మరి దేశంలో పుట్టి ఇక్కడ చదువుకునేవారు ఇంకా 8 కోట్ల మంది ఆధార్ కార్డులు తీసుకోలేదు అంటే జనాభా లెక్కల అంచనాల్లో తేడా ఉన్నాయా, లేదంటే ఆధార్ కార్డు తీసుకోలేదా అనే అనుమానాలు కూడా కలుగుతున్నాయి. ఎందుకంటే ఆధార్ కార్డు లేకుండా అసలు ఏది అయ్యే పరిస్థితి లేదు. స్కూల్లో జాయిన్ కావాలన్నా, ఏదైనా బ్యాంక్ ఖాతా ఓపెన్ చేయాలన్నా, కనీసం చిన్న సిమ్ తీసుకోవాలన్నా ఆధార్ కార్డు లేకుండా ఏది అవ్వదు. కాబట్టి బిడ్డ పుట్టగానే జనన సర్టిఫికేట్ ఎలాగా బర్త్ సర్టిఫికేట్ తీసుకుంటారో అలాగే ఆధార్ కార్డు కూడా అందరూ అప్లై చేసుకుంటూ ఉన్నారు. మరి 134 కోట్ల దగ్గర ఎందుకు ఆధార్ కార్డులు ఆగిపోయినాయి అనే దానికి సంబంధించి ప్రతి ఒక్కరూ మీ అనుమానాలని కామెంట్ చేయండి.